ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. ఈరోజు మన టాపిక్ వచ్చేసి డ్రాగన్. మన తోటలో ఈ 65 ఎకరాల తోటలో 4 ఎకరాల డ్రాగన్ తోట కూడా ఉండడం జరిగింది. అయితే మీరు ఇప్పుడు నా చేతిలో ఉంది కదా చూడండి, ఇది మీడియం సైజ్ కాయ. మనకు ఇది మీడియం సైజు, దీనికన్నా పెద్ద సైజు కాయలు, ఇంతకన్నా కొంచెం చిన్న సైజు కాయలు 20% ఎక్కువగా ఇంత సైజు, దీనికన్నా పెద్ద సైజు 30 to 40% కాయలు మనకు రావడం జరిగింది. దాదాపు మనకు 400 అబౌట్ 500 గ్రామ్స్, కొన్ని 600 గ్రామ్స్ ఉన్న కాయలు కూడా మనకు చాలా ఎక్కువ రావడం జరిగింది. తర్వాత ఇది మనకు 400 ప్లస్ 440 వరకు ఉంది, 400 to 440 450 grams ఉంది. దీనికన్నా తక్కువ సైజు కాయలు ఉన్నాయి. దీనికి కారణం ఏంటి? ఇంత సైజు రావాలంటే ఏం చెయ్యాలి? ప్లస్ మనము ఈ తోటలో వచ్చినప్పుడు కొంచెం చాలా ఎక్కువ ఫంగస్ ఉండే. అసలు డ్రాగన్లో ఎక్కువ సమస్యలు ఏంటి? డ్రాగన్ తోట సాగు ఏ విధం? ఇది చాలా ఈజీ క్రాప్, దీనికి అంత ఎక్కువ వర్క్ ఉండదు. ఎందుకు అంటే ఇది అందరికీ తెలిసిందే, ఎడారి ప్రాంతపు మొక్క లాంటిది. అంత ఎక్కువ వాటర్ వద్దు, కానీ ఏ టైంలో ఎక్కువ వాటర్ ఎంత ఇవ్వాలి ఏంటి అన్న దాని గురించి తెలుసుకుందామండి. అన్ని మొక్కల్లాగే దీనికి కూడా, దీనికి ఫర్టిగేషన్ అంత ఎక్కువ అవసరం ఉండదు. బట్ కాయలప్పుడు మాత్రమే కొంచెం మనం పోషకాలు ఎక్కువ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఇది ఒక్కసారి పూత స్టార్ట్ అయితే మనకు అంటే పిందె జస్ట్ మొగ్గలాగా స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి మనకి ఈ ఫ్రూట్ ఇలా తయారు కావడానికి 45 డేస్ పడుతుంది. 45 రోజులకు మనకు ఇంత మంచి కాయ సైజ్ వస్తుంది. క్రాప్ అయిపోగానే మళ్ళీ మనం మంచిగా ఫంగిసైడ్ స్ప్రే చేసేస్తే మళ్ళీ మనకు పూత స్టార్ట్ అవుతుంది. మంచిగా బోరాన్ ఉన్నవి కొన్ని ఇచ్చుకోవాలి న్యాచురల్ పద్ధతిలో. అది ఇచ్చేస్తేనే మళ్ళీ మొగ్గలు అవి ఇవి స్టార్ట్ అయిపోయి మళ్ళీ మనకు వెంటనే చిన్న మొగ్గ లాంటిది వచ్చేసి మళ్ళీ కాయలు వచ్చేస్తాయి. ఇలా మనకు ఇప్పుడు వరకు 5 కటింగ్స్ వచ్చాయండి ఈ సీజన్ లో. మనకు మళ్ళీ ఇప్పుడు వస్తే కొన్ని మొత్తంలో మనకు వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ లాస్ట్ది ఇప్పుడు ఆల్రెడీ నవంబర్ మంత్ లోకి మనం ఎంటర్ అవ్వడం జరిగింది. బట్ ఇది యాక్చువల్లీ అక్టోబర్ వరకు ఉంటుంది. బట్ మనకు నవంబర్ లో కూడా మనకు కాయలు ఉన్నాయి, ఇంకా కొంచెం మీడియం సైజు పిందెలు ఉన్నాయి. అలాంటివన్నీ కూడా ఈ మంత్ మధ్యలో వరకు లాస్ట్ వరకు వస్తాయి. అయితే అసలు డ్రాగన్ తోట మనం పెట్టిన ఒక సంవత్సరం లోపలే క్రాప్ వస్తుంది. బట్ రెండో సంవత్సరంలో మంచి క్రాప్ వస్తుంది. ఇది మనకు ఎంత బ్రాంచెస్ ఎక్కువ వస్తే అన్ని కాయలు వస్తాయి. ముదురు బ్రాంచెస్ కి ఎక్కువ రావడం జరుగుతుంది. ఎంత బ్రాంచెస్ ఎక్కువ వస్తే అంత క్రాప్ వస్తుంది. కాబట్టి మనం బ్రాంచెస్ ని ఎక్కువ పెంచుకోవాల్సి ఉంటుంది. ఇది క్రాప్ సీజన్ ఒకసారి స్టార్ట్ అయితే మళ్ళీ మనకు ఒక 3-4 నెలల 6 మంత్స్ వరకు మళ్ళీ క్రాప్ లేకుండా ఖాళీగా ఉంటుంది. అయితే ఈ మధ్యలో మనం మళ్ళీ అంతర పంటలుగా వేసుకోవచ్చు. ఈ మొక్కకి మొక్కకి 8 ఫీట్, మనం బెడ్కి బెడ్కి లేదా సాలుకు సాలుకు 12 ఫీట్ పెట్టుకోవడం జరిగింది. ఇందులోనే మనం ఏంటి అంటే ఖర్జూర కూడా పెట్టుకోవడం జరిగిందండి. 30 by 30 అంటే ఈ 12 by 12 ఉంది కదా, సారీ 24, ఇది అక్కడికి 12 ఇక్కడికి 12, రెండు సార్లకు మధ్యలో ఒక సాలు వదిలి ప్రతి రెండో సాలుకి ఖర్జూర మొక్కలు నాటుకోవడం జరిగింది. అప్పుడు 24 feet 8 16 24 24 by 24 ఖర్జూరం పెట్టుకోవడం జరిగిందండి. ఈ విధంగా ఖర్జూరం ఉంది ఈ 4 ఎకర్స్ లో. అదే విధంగా డ్రాగన్ మొక్కలు కూడా ఉన్నాయి. అయితే డ్రాగన్ మొక్కలకు మనం ఏమీ లేదండి, వర్షాకాలం స్టార్ట్ కాగానే లేక ఇప్పుడు మన క్రాప్ అయిపోతుంది కదా, క్రాప్ అయిపోయిన తర్వాత దీనికి మనం ఎరువు బాగా ఇచ్చుకోవాలి. ఎక్కువ మంది ఏం చెప్తారు అంటే ఎక్కువ కోడెరువు ఇస్తే బాగా వస్తాయి అని చెప్పడం జరిగింది. బట్ మేము మాత్రం మీకు ఇంతకుముందు మన వీడియోలో ఎరువు తయారీ విధానం ఉంది కదా, అందులో పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు, గొర్రెల ఎరువు అన్ని కలిపి oil cakes with bio enzymes and bio fertilizers, biochar అన్ని రీఛార్జ్ చేసి వేయడం జరిగింది. ఆ విధంగా వేసుకున్నాం. గ్రోత్ అయితే ఎక్సలెంట్ గా వచ్చింది. ఎక్కువ కొమ్మలు కొత్తవి అలా చాలా బాగా వచ్చాయి. బట్ మధ్యలో కొన్ని వర్షాలు ఎక్కువ వల్ల మాకు ఫంగస్ అటాక్ అవ్వడం జరిగింది. ఫంగస్ ఉంటే కాయ మీద కూడా మచ్చ రావడం జరుగుతుంది. బట్ ఆ ఫంగస్ ని మేము చాలా బాగా నివారించడం జరిగింది. ఇప్పుడు మచ్చలు లేవు. బట్ మధ్యలో ఒక కటింగ్ కి మాకు మొక్కల మీద ఫంగస్ ఉంటే కాయల మీద కూడా మచ్చ వస్తుంది. అలా మచ్చ ఉన్నప్పుడు మన కాయలు కొంచెం రేట్ తక్కువ పోతుంది. బట్ ఈ సైజు ఫస్ట్ క్లాస్ సైజు కాయలు అయితే చాలా బాగా మంచి రేట్ వస్తుందండి. అదే విధంగా ఏంటి, ప్రతి క్రాప్ అయిపోయినాక ఒక్కసారి ఫంగిసైడ్ అంటే మనం ట్రైకోడెర్మా సూడోమోనాస్ లేదా బ్యాసిల్లస్ సబ్స్టాలిస్ అది స్ప్రే చేసుకుంటాం. తర్వాత ఇంకేం స్ప్రే చేస్తామంటే దీనికి అంత ఎక్కువ పురుగు ఉండదండి. వస్తే తేనె బంక ఒకటి వస్తుంది. ఆ తేనె బంకకు మనకు స్వీప్ అవుట్ తోటే రిజాల్వ్ అయిపోతుంది. ఆ దోమ అలాంటివి కూడా ఏది రాదు. దీనికి వచ్చేది ఓన్లీ ఫంగస్. ఎండాకాలంలో కూడా ఆకులన్నీ అలా అయిపోతా ఉంటాయి, డ్రై అయిపోతా ఉంటాయి. దీంట్లో వాటర్ అంతా సన్ వల్ల డ్రై అయిపోతా ఉంటది. అది because of అది ఫంగస్ అండి. దానివల్ల దాన్ని కంట్రోల్ చేసుకోవాలన్నా ట్రైకోడర్మా సూడోమోనాస్ పౌడర్ ఫామ్ the కొందరు థిక్గా స్ప్రే చేస్తారు, కొందరేమో ఆ చైనా క్లే స్ప్రే చేస్తారు, ఇలా స్ప్రే చేసుకుంటా ఉంటారు. బట్ మేమైతే మట్టి ద్రావణము ఒకసారి చైనా క్లే, ఒకసారి fungus anti fungicide Trichoderma Pseudomonas ఎండాకాలం ఇలా స్ప్రే చేసుకొని కాపాడుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి దీంట్లో సమ్మర్ లోనే ఆ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. మనం కటింగ్ అయిపోయినప్పుడు ఈ కొమ్మకు కూడా ఇలా కొమ్మను కూడా కట్ చేస్తాం కాబట్టి అది మళ్ళీ దానికి ఫంగస్ వచ్చి అంత స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటది. కాబట్టి కంపల్సరీ కటింగ్ అయినాక అలా స్ప్రే చేసుకోవాలి. మళ్ళీ బోరాన్ రిచ్ న్యూట్రియంట్స్ ని మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడు పూత మళ్ళీ బాగా వచ్చి మళ్ళీ మనకు కాయలు అనేవి వస్తాయి. అయితే మనకు ఇంకా ప్రధానంగా దీంట్లో ఏంటి అంటే ఈ రెండు మెథడ్లో ఇంతకు ముందు ఫోల్స్ లాగా పెట్టేవాళ్ళు, ఇప్పుడు స్టెర్లిస్ పద్ధతిలో, టెర్లిస్ పద్ధతిలో అంటే ఇప్పుడు మనం ఏ విధంగా అయితే బీరా కాకర అలా సైడ్కే ఇలా మెష్ లాగా కట్టేసి దానికి ఎక్కువ మొక్కలు ఎక్కువ సాంద్రతలో కట్టి పెట్టడం జరుగుతుంది. అది కూడా నేను వేరే ఫామ్ లో చూశాను, అది బాగుంది. బట్ నాకు ఇది బాగుంది. అయితే ఇది ఫోల్స్ అండి, లేదా కొందరు టైప్స్ పెడతారు, బట్ ఫోల్స్ పెట్టి ఉన్నది ఇది. అయితే మన గడ్డి సమస్య ఇందులో ఒకటి ఉంటది కాబట్టి బెడ్ లాగా చేసేసుకొని వీడ్ మ్యాట్ అన్నది మనం ఇందులో వేసుకోవడం జరిగింది. దానివల్ల గడ్డి సమస్య ప్లస్ నీటి ఆవిరి మాకు చాలా బాగా అంటే బాగుంది వీడ్ మ్యాట్ వల్ల. తర్వాత మధ్యలో వచ్చేసి మనం ఖచ్చితంగా ఎండాకాలం అప్పుడు దీని మధ్యలో ఇది కవర్ క్రాప్స్ వేస్తాము. తీగజాతి చెట్లు, గుమ్మడి, అలాంటి బూడిద గుమ్మడి, తర్వాత మామూలు కూర గుమ్మడి అలాంటివి వేసుకోవడం జరుగుతుంది. ఇది అండి మనకు వస్తే దిగుబడి ఎంత వస్తది ఏంటి అంటే ఒక ఎకరాకు బాగా ఉంటే 10 టన్నుల వరకు దిగుబడి వస్తదండి. బాగా మెయింటైన్ చేసుకొని మంచిగా మేనేజ్మెంట్ చేసుకుంటే 10 టన్నులు దిగుబడి వస్తది ఒక ఎకరాకు. ఏది మన డ్రాగన్ కొంచెం అటు ఇటు అయితే మనకు 5 నుంచి 6 టన్నులు వరకు దిగుబడి పక్కాగా వస్తుంది ఒక క్రాప్కి, ఒక ఎకరాకి. ఓకే అండి. మళ్ళీ తర్వాత తెంపాల్సింది జాగ్రత్తలు. మార్కెట్కి వేయాలంటే కొంచెం ఈ కలర్ ఉన్నప్పుడు మనం తెంపుకోవాలి, ఎందుకంటే మార్కెట్కి వెళ్ళి ఇంకా అక్కడ ఎక్కువ ఓవర్ రైపన్ అయినా కానీ అంత ఎక్కువ నిల్వ ఉండవు కాబట్టి ఈ సైజు ఉన్నవి తెంపుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ఇంకా ఇది తప్ప ఏ పెస్ట్ లేదండి, తేనెబంక్ ఒకటి ఇది అంతే, ఇంకా ఓన్లీ ఫంగస్ తప్ప ఏం లేవు. అయితే మేము డ్రిప్ లో పూత వచ్చినప్పుడు ఏంటి అంటే ఎక్కువ ఫర్టిగేషన్ అవసరం అని చెప్పాం కదా. డ్రిప్ లో మనం బయో ఎంజైమ్స్ ఒకసారి, తర్వాత ఆయిల్ కేక్స్ ఎక్కువ నానబెట్టి ఆయిల్ కేక్స్ లో బయో ఫర్టిలైజర్స్ ట్రైకోడెర్మా సూడోమోనాస్ ఒకసారి ఇస్తాం, ఎందుకంటే ఫంగస్ వస్తది కాబట్టి. తర్వాత ఏం చేస్తాం, పిఎస్బి, ఎన్పికే బ్యాక్టీరియా, తర్వాత వచ్చేసి కేఎస్బి ఇస్తాం. ఈ విధంగా ఫర్టిగేషన్ ఇస్తాం. తర్వాత ఒకసారి ఆయిల్ కేక్, ఇంకా దీనికి ఏమి ఇస్తాము అంటే ఎక్కువ ఫిష్ అమైనో యాసిడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఫిష్ అమైనో యాసిడ్ లో అన్ని రకాల పోషకాలు ఉన్నాయి, పచ్చదనము, స్ప్రే అది చేస్తాము, అది దీనికి కూడా ఇస్తాం. మళ్ళీ స్ప్రే చేస్తే ఎప్పుడో ఒకసారి BBM with combination of fish amino acid, ఈ విధంగా స్ప్రేలు చేసుకోవడం జరుగుతుంది. ఈజీ క్రాప్ అండి. ఎవరైనా ఇంటి దగ్గర అయినా మీకు కావాల్సింటే జస్ట్ కొమ్మ పెడితే నాటితే వచ్చేస్తది. ఇంటి దగ్గర మనకు జస్ట్ ఒక గోడకున్న ఒక చెట్టుకైనా ఇలా కొబ్బరి చెట్టుకు కూడా మనం నాటుకోగలం. అంత ఈజీ క్రాప్ ఇది, ఈజీ మెయింటెనెన్స్. బట్ కాయ ఒక్కటి తింటే కడుపు నిండిపోతది, చాలా న్యూట్రిషన్ గా ఉంటది. ఇది పింక్ వెరైటీ అండి. ఈ వీడియోలో ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ వస్తే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఓకే అండి, thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.